హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. జగన్మోహన్ రెడ్డి తన కార్యక్రమాన్ని ఎందుకు వాయిదా వేసుకుంటున్నాడు? 5వ తారీఖు, అంతకుముందు 2-3 సార్లు వాయిదా వేసి చివరికి ఫిబ్రవరి 5వ తారీఖు కూటమి ప్రభుత్వం మీద ఫీజు పోరాటం చేస్తానని అన్నాడు. చివరికి ఫిబ్రవరి 12వ తారీఖు దాన్ని వాయిదా వేసుకున్నట్టు తెలుస్తూ ఉంది. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి తర్వాత జనంలోకి వస్తా అన్నాడు. కానీ తీరా సీన్ కట్ చేస్తే లండన్ వెళ్ళాడు. ఎప్పుడు వస్తాడనేది ఇప్పటివరకు క్లారిటీ లేదు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి జనంలోకి రావాలంటే, ఆందోళన కార్యక్రమాలు చేయాలంటే భయపడుతున్నాడు? అంటే జనం స్పందన లేకనా, లేదు మరేదన్నా కారణం ఉందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకారావు సార్. నమస్కారం సార్.
నమస్తే కట్టవారు.
ఫీజు పోర్ అనే ఒక కార్యక్రమాన్ని వైసీపీ తీసుకుంది. అంటే ఫీజు రీయింబర్స్మెంట్ కూటమి ప్రభుత్వం ఇవ్వట్లేదు, విద్యార్థులను అన్యాయం చేస్తుందని చెప్పేసి నారా లోకేష్ని టార్గెట్ చేయడం కోసం అలా ప్రోగ్రాం తీసుకున్నారు. కానీ ఇప్పటికి 4 సార్లు వాయిదా వేసుకున్నారు. అది పక్కన పెట్టేస్తే కార్యకర్తని కలవటానికి జిల్లాల పర్యటన పెట్టుకుంటానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, సంక్రాంతి తర్వాత వస్తానని. అది కూడా వాయిదా పడింది. ఎప్పుడు స్టార్ట్ అయ్యిందో తెలియదు. ఎందుకు జనం కాడికి రావాలన్నా, ఆందోళన కార్యక్రమాలు చేయాలన్నా వైసీపీ భయపడుతుంది?
ఎప్పుడెప్పుడు ప్రకటించాడు ఆయన?
జనవరిలో ప్రకటించారు, తర్వాత ఫిబ్రవరి 5వ తారీఖు అన్నాడు, తర్వాత ఇప్పుడు 13వ తారీఖు 12వ తారీఖు అంటున్నారు.
ఏ సంవత్సరం చెప్పాడా?
అలా అంటారా?
చెప్పండి సార్, సంవత్సరం ఏమైనా చెప్పాడా?
సంవత్సరం అంటే 2025 అన్నాడు కదా.
2025 అనలేదే
అనలేదు. అదే అఫీషియల్గా చెప్పినట్లేదు, కరెక్టే.
కదా. అంటే ఇక్కడ ఆయన సంవత్సరం చెప్పలేదు. ఇప్పుడు మీరు అడిగారు, రేపు పొద్దున వస్తాడు నిజంగానే. వచ్చాడు అనుకోండి, అతనికి తెలుసు ఫిబ్రవరిలో శాసనమండలి ఎన్నికలు జరిగిపోతున్నాయి అని చెప్పని ఒక తారీఖు ప్రకటించారనుకోండి. ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని వాయిదా వేసాడు, అంతే కదా. ఎన్నికల నిబంధనలు అమల్లోకి వచ్చినాయి కాబట్టి దాన్ని వాయిదా వేసాడు.
వాడికి
అతను ప్రజల్లోకి వస్తాడు, విద్యార్థిని విద్యార్థులు వస్తారు. వచ్చినప్పుడు నాయన నువ్వు 4271 కోట్ల రూపాయలు బకాయి పెట్టావు, ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత 800 కోట్లు తీర్చేశారు.
అవును,
నువ్వు ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించి 16 లక్షల మందికి 2014 నుంచి 2019 వరకు 16 లక్షల మంది లబ్ధిదారులు ఉంటే నువ్వు దాన్ని 9 లక్షల మందికే ఇచ్చావు, 7 లక్షల మందికి ఎగ్గొట్టేశావు, 4270 కోట్ల రూపాయలు బకాయి పెట్టావు.
పక్కా పెట్టి వెళ్ళిపోయావు.
దీని సంగతి ఏంటి? నువ్వు పెట్టిందే కదా ఇది. ఇప్పుడు నువ్వు ఏమిచ్చిపోయావు ఇక్కడ? నువ్వు ఖాళీ ఖజానా ఇచ్చి వెళ్ళావు. ఖాళీ ఖజానా ఇచ్చినా కూడా ఎట్టకొట్ట తీసుకొచ్చుకునేవాళ్ళు, అప్పులు కుప్పలుగా తీసుకొచ్చేసావు. దేన్ని కూడా తాకట్టు పెట్టే అవకాశం లేకుండా చేశావు, మొత్తం నువ్వే తాకట్టు పెట్టుకున్నావు. కాబట్టి నీ ముందు నీ సంగతి చెప్పు నాయనా అని చెప్పాను కనుక విద్యార్థిని విద్యార్థులు అడిగారనుకోండి, ఆ తల్లిదండ్రులు అడిగారనుకోండి, ఏం సమాధానం చెబుతాడు ఈయన?
నాకు ఒక విషయం గుర్తొస్తుంది మీరు ఆ మాట అంటే. ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజమండ్రి, కాకినాడ సబ్జెక్టు కరప్షన్, అక్కడ విద్యార్థిని కలవటానికి జగన్మోహన్ రెడ్డి గారు జగన్ గో బ్యాక్, పవన్ కళ్యాణ్ జిందాబాద్ అని చెప్పేసి నినాదాలు చేశారు అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్లు.
అవును అవునవును అవునవును అవునవును. ఎందుకంటే అదే చెప్పేది, ఎందుకంటే వాళ్ళు గతంలో ఏం జరిగినాయో వాళ్ళకి క్షుణ్ణంగా తెలుసు. రెండోది ఫీజు రీయింబర్స్మెంటే కాకుండా, వసతి దీవెనే కాకుండా, దీనికి సంబంధించి అన్నీ కూడా బకాయిలే కాకుండా, అతను అంబేద్కర్ విదేశీ విద్యా పథకం కింద దాన్ని కూడా రద్దు చేసి తన పేరు మీద పెట్టుకొని చివరి సంవత్సరం ఏదో అరకొర కొంతమందికి ఇచ్చాడే తప్ప ఆ పథకాన్ని రద్దు చేశాడు.
ఉమ్. ఉమ్.
కాబట్టి అతను అన్ని రద్దుల కార్యక్రమంలోనే ఉన్నాడు.
ఉమ్.
ఏదైతే ప్రజలకి చెప్పుకోవడానికి అంటే వాళ్ళ తండ్రి చేసినట్టు
పథకాల రద్దు, అప్పుల పద్దు.
అదే కాదు, వాళ్ళ తండ్రి తెలివిగా చేసిన కార్యక్రమం ఏంటి, ఆ రోజు 10 రూపాయలు ప్రజలకు పంచాడు.
ఉమ్. ఉమ్.
ఆరోగ్యశ్రీ అన్నాడు, లేకపోతే ఈ ఫీజు రియంబర్స్మెంట్ అన్నాడు, ఈ విధంగా ముందుకెళ్ళాడు.
ఉమ్. ఫీజు రీయింబర్స్మెంట్ అన్నాడు.
ఉచిత విద్యుత్ అన్నాడు, ముందుకెళ్ళేశాడు.
ఉమ్.
90 రూపాయలు కొడుకు దోసిపెట్టాడు.
సో ఈ 10 రూపాయలు తినజనం 90 రూపాయలు చూడలేని వాళ్ళ ఆలోచన.
అంటే దీని మీదే ఆలోచించుకున్నారు, దీని మీదే మాట్లాడుకున్నారు తప్ప ఆ దోపిడీ గురించి జనానికి చాలా మందికి తెలియదు కదా. చాలా సంవత్సరాలు అనిస్తుంది అదే చేశాడు కాబట్టి అతనికి అతని విషయాలు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి అందుకే ఇప్పుడు అతను ఏం చేశాడు, తండ్రి 5 సంవత్సరాల అధికారంలో ఉండి నేను ఇంత 1,00,000 కోట్ల రూపాయలు సంపాదించుకోగలిగాను, నేను అధికారంలోకి వస్తే ఎంత సంపాదించుకోగలను చెప్పి చేసి చూపించాడు అతను.
సేమ్ ప్లాన్ జగన్మోహన్ రెడ్డి వేశాడు, నవరత్నాలు ఇస్తే. ఉమ్.
రేపొద్దున ఇవన్నీ అడుగుతారు కదా.
ఉమ్.
ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించింది కావచ్చు.
ఉమ్.
ఇప్పుడు మొన్న చాలామంది విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ యొక్క ధృవీకరణ పత్రాలు అంటే పరీక్షలో ఉత్తీర్ణులైనట్టు ధృవీకరణ పత్రాలు ఉంటే దానికి సంబంధించింది కూడా బకాయిలు లేనందువల్ల వాళ్ళందరికీ ఇవ్వలేదు కదా,
అవునవును, సర్టిఫికెట్స్ దాదాపు 10 లక్షల మంది అటుగా.
ఉన్నారు. అదే నేను చెప్పేది.
ఉమ్.
మరి అవన్నీ తీర్చుకోవాలంటే ఒక రోజులో అయ్యే పనా?
ఉమ్.
ఒక రోజులో చేస్తావా? నువ్వు 1000 రూపాయలు సామాజిక భద్రతకు సంబంధించి పింఛన్లు ఇచ్చే దాంట్లో సంబంధించి 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది నీకు.
250, 250, 250, 2.
250, 250, 250 కాడికి 5 సంవత్సరాలు కానీ నువ్వు 1000 రూపాయలు పెంచుకోవటం లేకుండా పోయావు.
అవును అవును.
మరి ఈరోజు ఇంత బకాయిలు ఎలా తీరుస్తారు? ఏం మిగిల్చామని తీరుస్తారు? ఏమి నువ్వు పరిశ్రమలు స్థాపిస్తే దాని మీద వచ్చే ఆదాయంలో ఏముందని చెప్పి వీళ్ళు తీరుస్తారు?
అవును.
ఇది కూడా ఆలోచించుకోవాలి కదా.
రాష్ట్రానికి ఆదాయం లేదు కదా అసలు.
అదే కదా ఇప్పుడు ఆ రోజు పెట్టినటువంటి కియా పరిశ్రమ వల్ల 13,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఆదాయం వచ్చింది. ఆ రోజు పెట్టినటువంటి ఇది మన ఎలక్ట్రానిక్ హబ్ అయినటువంటి తిరుపతి నుంచి ఆదాయం వచ్చింది.
తిరుపతి. అవును
విశాఖపట్నంలో సాఫ్ట్వేర్ హబ్గా పెడతా ఉంటే దాన్ని నువ్వు తరిమేసావు కదా, పరిశ్రమలు తరిమేసావు కదా.
అవును
ఒకటి కాదు రెండు కాదు 12 పరిశ్రమలు నువ్వు రాష్ట్రం నుంచి తరిమేసావు.
అవును
మరి ఇవన్నీ కూడా తరిమేసిన తర్వాత ఆదాయం ఎలా ఉంటుంది? నీలాగా అప్పులు చేసుకోవాలా? దానికి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు కదా, ఏమని? ఇదిగో నాకు ఉన్న వెలుసుబాటు ఇది, ఆర్థిక వెలుసుబాట్లు, ఆర్థికంగా నేను చాలా కుదేలైపోయింది రాష్ట్రం, నేను ఇవ్వాలి అంటే అప్పులు చేయాలి, అప్పులు చేయాలి అంటే అప్పులు చేసుకుంటూ ఇచ్చిపోతే అప్పులు తీర్చేది ఎలా? ఆదాయ మార్గాలు కావాలి కదా. ఈరోజు కేంద్రం పోలవరానికి డబ్బులు ఇచ్చింది, అమరావతికి డబ్బులు ఇచ్చేసింది, విశాఖ ఉక్కు నగరానికి డబ్బులు ఇచ్చేసింది.
అవును అవును.
ఆ డబ్బులు ఇటు తరలించాను అంటే ఆ పరిశ్రమలు ఆగిపోతాయి, అభివృద్ధి ఆగిపోతుంది, తద్వారా మనం ఇంకా అప్పుల్లో కూరుకుపోతూ ఉంటాం. అట్లా కాకుండా ఆదాయం వచ్చి దానికి ముందు పెట్టుబడులు పెట్టి తద్వారా నిదానంగా మీరు నేనైతే ప్రజలకి అయితే హామీ ఇచ్చానో అవి చేసుకుంటూ వెళ్ళిపోతానని చెప్పి ఆయన ప్రజలకు సందేశం ఇచ్చుకున్నాడు.
అంతేనా? సరే, ఈ చంద్రబాబు సందేశం జనాలకు వెళ్ళటం కారణమా? లేదు అంటే జగన్మోహన్ రెడ్డి జనాలకు వస్తానని ప్రతిసారి ఎవరో ఒకరు వైసీపీ రాజీనామా చేస్తున్నారు. గతంలో అనగానే అవంతి శ్రీనివాస్ రాజీనామా చేశారు. అంతకుముందు కేతిరెడ్డి ఇది కరెక్ట్ కాదు అన్నట్టు మాట్లాడాడు. కాబట్టి నేను బయటకు వస్తే నాయకులు ఉండరు అని చెప్పేసి భయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
నాయకులు ఆయనే పంపిస్తున్నాడు కదా, నాయకులు వాళ్ళంతటి వాళ్ళు వెళ్తున్నారనేది నేను భావించట్లా, అతనే పంపిస్తున్నాడు.
ఉమ్.
ఎందుకంటే రేపు పొద్దున ఒకవేళ నిజంగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందనుకోండి కూటమి మీద, అటు వెళ్ళిన వాళ్ళు ఇటు ఎందుకు రారు,
దుకాణం బంద్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే.
అటు వెళ్ళిన వాళ్ళు ఇటు ఎందుకు రారు? వాళ్ళకేమైనా అదేమైనా కొత్త కాదు కదా.
కొత్త పార్టీని మారట అంతే.
ఇప్పుడు ఒక మాట ఉంది, ఓ చిత్రంలో, కలెక్టర్ అనే చిత్రంలో, మోహన్ బాబు గారి చిత్రంలో, రాజకీయ నాయకులు సిగ్గుండదు, శ్మశానం ముందు ముగ్గుండదు అంటారు.
<laughs>
కాబట్టి మనం దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని అయితే ఏం లేదు కదా. అది ఏంటంటే వాళ్ళు ఇటు వెళ్ళిన వాళ్ళు అదే పంపిస్తున్నారు. రేపు పొద్దున ఈ కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందనుకోండి, వీళ్ళు పరిశ్రమలు తీసుకురాలేదనుకోండి, వీళ్ళు అనుకున్న పథకాలు ఇవ్వలేదనుకోండి, ఆ రోజు మళ్ళీ అప్పుడు బయలుదేరతాడు. అంతకుముందు బయలుదేరాడు కదా 2 సంవత్సరాల ముందు.
అవును. ఇప్పటికి కూడా క్యాడర్‌కి అదే నూరిపోస్తున్నాడు. సంక్షేమ పథకాల మీద పెద్ద ఎత్తున పోరాటాలు సిద్ధం కాండి అని పార్టీ దిశానిర్దేశం అదే.
వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు రా, నీ వెనక మేము వస్తాం అంటున్నారు. కాదు నేను రాను, మీరు వెళ్ళండి అంటున్నాడు. మీరు రాకపోతే మేము వెళ్ళమంటున్నారు వీళ్ళు.
ఎందుకు ఆయన రావటానికి వస్తున్న ఇబ్బంది ఏంది?
ఏది చెప్పాను కదా, ఇవన్నీ అడుగుతారు కదా రేపు పొద్దున, బాబు ఆ రోజు మరి నువ్వేం చేశావు రాష్ట్రానికి, ఇప్పుడు రహదారులు చూసావా, ఇప్పుడు కనీసం వీళ్ళు వచ్చిన తర్వాత జనవరి అన్నారు, కనీసం ఏప్రిల్ నాటికైనా సరే అది పూర్తి చేస్తారు, సంక్రాంతి అన్నారు ఉగాది నాటికైనా పూర్తి చేస్తారు, ఇప్పుడు 60% పూర్తి అయిపోయినాయి, 3000 కిలోమీటర్లు ఇప్పటికే సిమెంట్ రోడ్లు కూడా వేయటం కూడా జరిగింది.
ఆయన రావటానికి?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది చేసుకుంటూ వెళ్తున్నాయి, నువ్వు ఎందుకు చేయలేకపోయావు? నువ్వు ఆ రోజు పథకాల గురించి దృష్టి పెట్టావు కదా, ఏమీ చేయలేకుండా పోయావు కదా. ఇప్పుడు పథకాలు ఇస్తున్నారు,
పలహారం పెడుతున్నారు.
పనులు చేస్తున్నారు, మరి ఆ రోజు నువ్వు ఎందుకు చేయలేకపోయావు? రైతులు చూసుకుంటా ఉంటే ఒకటో రోజు రెండో రోజు 48 గంటల లోపు రైతుల దగ్గర ఉన్న ధాన్యానికి వాళ్ళ ఖాతాలో జమ అవుతా ఉన్నాయి.
అవును. ఈవెన్ దో వైసీపీ బకాయిలు అంటే జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలు కూడా తీర్చేశారు రైతులకి.
1600 చిల్లర అవి తెచ్చేశారు. మరి ఇవన్నీ కూడా వాళ్ళు చేసుకుంటూ వచ్చారు, నీ వల్ల ఎందుకు కాలేదు? మరి అప్పులు కుప్పలుగా నువ్వు ఎందుకు చేసుకొచ్చావు? ప్రతి నెల అప్పులు ఎందుకు చేసావు? ప్రతి నెల కాదు, ప్రతి వారం అప్పులు ఎందుకు తీసుకొచ్చావు? ఇవన్నీ ప్రజలు అడిగారు అనుకోండి, సమాధానం ఏముంటుంది అతని దగ్గర?
నిజంగా కూడా సార్, గత సంవత్సరం జనవరి నుంచి పెట్టిన బకాయిలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అడుగుతుంది.
అవును, గత సంవత్సరం జనవరి నుంచి కాదు అవి. ఇందాక నేను చెప్పాను కదా లెక్కలతో సహా 4271 కోట్ల రూపాయలు బకాయిలు.
అవును. 4270. అవును.
మరి అవన్నీ ఇప్పుడు ఇది తీర్చుకోవాలంటే ఇప్పుడు 800 కోట్ల రూపాయలు మనం తీర్చారు.
తీర్చారు. అవును.
నిదానంగా మిగిలి తీర్చుకుంటా వస్తారు. వాళ్ళకి వెలుసుబాటు ఉండాలి కదా. సరే, వాళ్ళు అలివిగానే హామీలు ఇచ్చారు రాష్ట్రానికి సంబంధించినంత వరకు.
చాలా చాలా చాలా.
మరి అది వాళ్ళు గెలవడం కోసం ఇచ్చారు కాబట్టి తాపత్రయపడుతున్నారు. గతంలో కూడా చేశాడు కాబట్టి చంద్రబాబు నాయుడు కొన్ని చేసి కొన్ని చేయలేకపోయాడు. ఇప్పుడు కూడా పరిస్థితి అంతే. అనుకునే అన్ని ఎట్లా జరగాలి ఏంటనేది చూసుకోవాలి. రాష్ట్రాన్ని అప్పులు చేసి పరిపాలించడం అనేది ఎవరైనా చేస్తారు.
కానీ ఆదాయాన్ని క్రియేట్ చేసి
ఆదాయం తీసుకొచ్చేసి అది ప్రజలకు పంచి పరిపాలన చేయడమే చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. కాబట్టి నిస్సందేహంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిశ్రమలు చూసుకుంటా ఉంటే వచ్చిన పరిశ్రమలు కావచ్చు, కేంద్ర నిధులు చూసుకున్నా కూడా రమారమి 6,38,000 కోట్ల రూపాయలు కనపడతా ఉన్నాయి. అవి కనుక నిజంగా అన్ని పనులు అనుకున్న విధంగా కనుక పనులు మొదలుపెట్టి పరిశ్రమలు కనుక ప్రజలకు అందుబాటులోకి వస్తే 4,10,000 మందికి ఉద్యోగ కల్పన కూడా జరిగిద్ది. కొన్ని పనులు అయిపోయినాయి, కొన్ని పనులు ప్రారంభం జరుగుతున్నాయి రహదారులకి. ఈరోజు కేంద్రం కూడా బడ్జెట్లో ప్రత్యేకంగా బీహార్ గురించి, ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడింది. ఈరోజు చూసుకుంటా ఉంటే చాలా స్పష్టంగా రైల్వేకి నిన్న రైల్వేకి సంబంధించి 9,000 కోట్ల 9,700 కోట్ల రూపాయలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో రైల్వేలకు సంబంధించి కూడా ప్రత్యేకంగా ప్రకటించడం కూడా జరిగింది.
వైజాగ్ రైల్వే జోన్ ఇచ్చిపోయారు కదా.
చెబుతున్నాను, అవి కాక ప్రత్యేకంగా ఇప్పుడు అన్ని విద్యుత్ కాంతులు వెళ్తేలాగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రైల్వే స్టేషన్లు కూడా ఆధునీకరణ చేయడానికి ఈరోజు వాళ్ళు ముందుకొచ్చారు.
అదే. కానీ ఇంతవరకు సంతోషించారు. ఇప్పుడు దేశం మొత్తంలో కూడా ఆంధ్రప్రదేశ్ పేరు ఇంతకుముందు అక్కడ వినపడిపోయాడు. విభజన చట్టం ప్రకారం మనకి హక్కు ఉన్నా సరే, మనకి నిజానికి హక్కు ఉంది పార్లమెంట్లో మనకి రావాల్సిన హామీల గురించి, కానీ వినపడిపోయింది.
అవును అవును అవును.
ఇప్పుడు వినపడుతుంది.
అది అంటే నేను అనేది 5 సంవత్సరాలు నువ్వేం చేసావు, ఎందుకు ఇవన్నీ తీసుకురాలేకపోయావు?
అదే
ఈరోజు వీళ్ళు వచ్చిన తర్వాత ఎందుకు ఇవన్నీ వరుస పెట్టి వస్తూ ఉన్నాయి?
భలేగున్నారు. ఇవన్నీ అడిగితే కేసుల గురించి ఎవరు మాట్లాడతారు సార్?
మరి ఇప్పుడు దాని గురించి ఇప్పుడు మాట్లాడితే చంద్రబాబు నాయుడు అది తీసుకురాలేదు, ఇది తీసుకురాలేదని చెప్పని ప్రజలను రెచ్చగొట్టి, విద్యార్థిని విద్యార్థులను రెచ్చగొట్టి లబ్ధి పొంది అధికారంలోకి వచ్చిన తర్వాత నీ బాగోతం ఏందో ప్రజలందరూ చూశారు కాబట్టి, నీ పరిపాలన ఎట్లా ఉండదో ప్రజలు చూశారు కాబట్టి ఈరోజు నిన్ను తిరస్కరించారు. ఆ తిరస్కరించే దాని పర్యవసానమే ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు కనుక మనం చూసుకుంటా ఉంటే ఈ విధంగా ముందుకెళ్తే ఈ కూటమి ప్రభుత్వం జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకుంటా ఉంటే వాళ్ళు చెప్పే పని లేకుండా వీళ్ళు చెప్పే పని లేకుండా ప్రజలకే అర్థమైపోతూ ఉంది. కాబట్టి ప్రజలకి రేపు పొద్దున ఈ విషయాలన్నీ ప్రజలు వాళ్ళ దగ్గరికి వచ్చేసి ఈ యొక్క సంపద కూడా ప్రజల చేతిలోకి వచ్చిందనుకోండి, అప్పుడు కనీసం ఇతని పేరు కూడా తలుచుకోవడానికి మామూలుగానే భయపడుతున్నారు. అతను పేరు చెబితే ఈరోజు నిద్రలో కూడా ఉలిక్కిపడే పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. కాబట్టి మిగిలిన వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ తరాలకి చిన్న వాళ్ళకి అందరికీ చెప్పేసుకొని ఇప్పుడు వాళ్ళకి వచ్చిన 39% సంకలు గుద్దుకుంటా ఉన్నారు. అది 9%కో లేకపోతే కాంగ్రెస్ లాగా తీసుకురావడానికి ప్రజలైతే సిద్ధంగా ఉన్నారు.
Thanks.